ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో భర్త భార్యతో గొడవపడి రానంటే రాను, నువ్వు మీ తల్లిదండ్రుల మాటలు విని ఉంటున్నావు, నా మాట వినటం లేదు అని గొడవపడి పోయిన వాళ్ళకి ప్రేమతో మీ భర్త మీ దగ్గరికి రావటానికి ముందుగా ఒక విషయము, చాలామంది గోముఖం గురించి అడుగుతున్నారు, ఎక్కడ దొరుకుతాయి, ఎలా చెయ్యాలి అని అడుగుతున్న వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో మీకు గోముఖం గురించి ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్పడానికి కూడా యూట్యూబ్ ఛానల్స్లో వీడియో వచ్చేసి 5, 6, 7 నిమిషాల్లో పూర్తి చేయాలి. ప్రతి ఒక్క విషయం ఏది చేసినా కూడా 10 నిమిషాలు 15 నిమిషాల వరకు టైం పడుతుంది. అంత టైం వీడియో చేసినట్లయితే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ వారు ఈ వీడియోని తీసుకోవటం లేదు కనుక అంత టైం చేయలేకపోతున్నాము. మేము చెప్పేదంతా కూడా చెప్తున్నది ఉన్నది ఉన్నట్టుగానే క్లారిటీగా క్లియర్గా చెప్తున్నాము. వీడియో కోసం వ్యూస్ కోసం కాదు. ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలి, సమస్యలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడాలి. అందరూ సమస్యలు లేకుండా సంతోషంగా ఉండాలని చేస్తున్నాను. అయినా సరే మమ్మల్ని కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు. అడిగిన వాళ్ళకి మేము ఫోన్ ద్వారా కూడా మేము చెప్తున్నాము. సంఖ్యాశాస్త్ర పరంగా కానీ, యంత్రం కానీ, తంత్రం కానీ, మంత్రం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, కొంతమంది ప్రేత బాధలతో బాధపడుతున్నారు, కొంతమంది మేము తొక్కుడు సంబంధం వల్ల బాధపడుతున్నాము, హాస్పిటల్కి వెళ్ళి చాలా డబ్బులు ఖర్చు చేసుకున్నాము, అయినా ఏం ప్రయోజనం లేదు అన్న వాళ్ళకి మేము మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి న్యాయం జరగాలి, మంచి మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళకి మంచి జరగాలని ఉద్దేశం ఆలోచనతో మేము చేస్తున్నాము. కొంతమంది ఏదేదో పెడుతున్నారు, ఏదేదో చెప్తున్నారు. కొంతమంది రిజల్ట్ రాలేదని, స్వామి మేము ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాము, మీ దగ్గరకు వచ్చే మీరు ఎట్లా చేస్తారో ఏమో, లాస్ట్ మీరేను అని వస్తున్నారు. పోయిన తర్వాత 20 రోజులు 40 రోజులకి పర్వాలేదు స్వామి, బాగానే ఉంది, ఫస్ట్ మీ దగ్గరికి వచ్చినట్లయితే మాకు ఇంత రిస్క్ ఉండేది కాదు, డబ్బులు కూడా ఖర్చు అయ్యేది కాదు అంటున్నారు. కనుక ఈ వీడియో వచ్చి భార్య భర్తల గొడవపడి భర్త వెళ్ళిపోతాడు, భార్య బిడ్డను వదిలి వెళ్ళిపోతాడు. ముందు ఒక వీడియో చేసాను, ఆ వీడియో భార్య రావటానికి, ఇది భర్త రావటానికి. ఇదిగో ఈ యంత్రము ఈ విధంగా ఉంటుంది. మీరు చేయవలసిందల్లా ఇదిగో భుజపత్రి పైన చేయండి మీరు. ఇది ఇదిగో భుజపత్రిది దీనిపైన, అంటే ఈ పక్క కాదు, ఈ సైడ్ వైట్గా ఉండే సైడు మీరు గీయాలి. అష్టగంధం తులసి పుల్ల, అష్టగంధము రోజు వాటర్ మిక్స్ చేసి తులసి పుల్ల తీసుకొని చిన్న కడ్డీ ఒకటి తీసుకొని పెన్నులాగా చేసుకొని తయారు చేసి ఇది ఈ యంత్రాన్ని మీరు తయారు చేయండి. ఇదిగో ఈ యంత్రాన్ని మీరు తయారు చేయండి. తయారు చేసి కింద ఇక్కడ ఫస్ట్ భర్త పేరు, అమ్మగారి పేరు, ఊరి పేరు, ఇక్కడ మీ పేరు, మీ అమ్మగారి పేరు, ఊరి పేరు రాసిన తర్వాత మీరు ఎర్రదారంతో మీరు ఈ తాయితని మీరు ధరించాలి. రాసిన తర్వాత దీంట్లో ఈ మీరు ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి వెండి తాయితలో పెట్టండి. వెండి తాయితలో పెట్టిన తర్వాత అందులో వేయాల్సిన వస్తువులు ఉన్నాయి. ఆ వస్తువులు ఒకటి, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారండి, మమ్మల్ని మోసం చేసి, చాలామంది ప్రేమించుకున్న వాళ్ళు కూడా మమ్మల్ని మోసం చేసి పోయారండి అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకయ్యే పని అయితే ఈ వీడియోకి సంబంధించి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని మోసం చేసుకుంటామండి, సారీ మమ్మల్ని మోసం చేసారు, మోసపోయాము, మాకు మేమే మోసం చేసుకున్నాము, నమ్మేము అనుకున్న వాళ్ళు మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో, మగ మనిషికి సంబంధించి, ఆడ మనిషికి సంబంధించింది కాదు, మగ మనిషి మోసం చేసి వెళ్ళినట్లయితే, నమ్మించి మోసం చేసి వెళితే ఏదో ఒక విధంగా వాళ్ళది కుడికాలు మట్టి తొక్కి ఉంటారు కదా, ఆ మట్టి తీసుకోండి ఫస్ట్.
ఆ మట్టి తీసుకొని ఆ మట్టి పైన కొద్దిగా పసుపు కుంకుమ వేసి వాళ్ళ పేరు 21 సార్లు చెప్పుకోండి. 21 సార్లు చెప్పి మీరు ఈ యంత్రముని తాయెత్తులో పెట్టారు కదా, తాయెత్తులో పెట్టారు. తాయెత్తులో పెట్టిన తర్వాత మీరు పూజ చేసిన మట్టి ఉంది కదా, మన్ను, ఆ మట్టి కూడా తాయెత్తులో వేయండి. తాయెత్తులో వేసి ఇక్కడ గోరాజనం అని దొరుకుతుంది. గోరాజనం ఒరిజినల్ దొరికితే మంచిది, లేదంటే షాపులో దొరుకుతుంది, తీసుకోవచ్చు. అంత క్వాలిటీ ఏం కాదు, ఇప్పుడు అంతా ఒరిజినల్ ఏడ దొరుకుతుందిలే, అంతా డూపే కదండి. దొరికి ఉన్నదే తీసుకోవటమే. గోరోజనము, కస్తూరి, నవసాగర. నవసాగర అంటే మబ్బు కలర్లో ఉంటుంది, రౌండ్గా ఉంటుంది. తీసుకొని అన్నీ కొంచెం కొంచెం, ఎంత మనం మిరియాల గింజ ఉంటుంది కదా, మిరియం, అది మిరియాల గింజ అంత వేయండి, అంత కొంచెం కొంచెం, గురుగింజ విత్తనం అంత ఒకటి వేయి, అంతేనంత కొంచెం, ఎంత ఇంకా తక్కువ వేసినా పర్వాలేదు. అవన్నీ వేసి మూత పెట్టి బిగించి మీరు ఎర్రదారంతో కట్టుకోండి. ఎర్రదారంతో ఎలా కట్టుకుంటారు? ఎర్రదారంకి ఆ పక్క మూడు, ఆ పక్క మూడు, ఈ పక్క మూడు, మూడు వేయండి. 1 2 3. దీనికి ఎదురుగా దీని ఉండాలి, దీనికి ఎదురుగా ఇది ఉండాలి, దీనికి ఎదురుగా ఇది ఉండాలి. చివరికి లాస్ట్ దారం పట్టుకొని చూస్తే సమానంగా ఉండాలి. అయిన తర్వాత పూజ గదిలో ఉంచి కొబ్బరికాయ కొట్టండి. ఒక అర డజన అరటికాయలు, అరటి పండ్లు ఉంచండి. ఒక 2 నిమ్మ పండ్లు ఉంచండి. తర్వాత 11 రూపాయలు పక్కన ఉంచండి. ఆకు వక్క తాంబూలంలో పాయసం చేసి ఉంచి 3 రోజులు పూజ చేయండి. 3 రోజులు పూజ చేసి పూజ చేస్తూ మీరు చేయవలసిన మంత్రం ఏమిటంటే చాలా సింపుల్ మంత్రము. ఓం బం భైరవాయ, వాళ్ళ పేరు ఆకర్షాయ ఆకర్షాయ వషట్ అని చెప్పుకోవచ్చు, వశమానయ స్వాహ అని కూడా చెప్పుకోవచ్చు. 3 రోజులు 108 108 సార్లు చెప్పుకోవాలి. మూడో రోజు సాయంత్రము పూజ అయిపోయిన తర్వాత ఎవరైతే మీరు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు అంటే మగ మనిషి ఆడ మనిషికి సంబంధించిన విషయం కాదు, రావాలనుకుంటున్నారు వాళ్ళని మనసులో తలుసుకొని త్వరగా నా వైపు మనసు మారి నా దగ్గరికి రావాలి, నా మీద ఉన్న కోపం తొలగిపోయి ప్రేమతో నా దగ్గరికి రావాలి అని చెప్పుకొని నమస్కారం చేసుకొని మీరు మెడలో ధరించండి. ధరించిన తర్వాత మీరు ఒక 5 వారాలు మీ ఇష్టమైన దేవస్థానంకి వెళ్ళి పోయి రావాలి. 5 వారాలు శుక్రవారం కానీ గురువారం కానీ ఏదైనా వారం కేటాయించుకోండి. 5 వారాలు వెళ్ళండి. ఎందుకు వెళ్ళమని, గుడికి ఎందుకు వెళ్ళమనంటే గుడికి వెళితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నాకు వాళ్ళు ఉంటే బాగుండు, నా భార్య ఉంటే బాగుండు, నా పిల్లలు ఉంటే బాగుండు, నా భర్త ఉంటే బాగుండు, ప్రశాంతంగా ఉండాను, కానీ వాళ్ళు ఉంటే ఇంకా బాగుండేది ఆలోచనలు వస్తున్న వాళ్ళకి. అందుకని గుడికి పోయి రమ్మను. కనుక ఈ వీడియో ఇంతకన్నా మేము చేయలేము. కనుక ఈ శ్రీం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్.